కొలన్ భారతి అమ్మవారి ఈరోజు అలంకారం మీరు కూడా చూస్తారని వీడియోలో పెట్టాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక్కసారి ఊహించండి, మనిషి దగ్గర మాటలు లేకపోతే, చదువు లేకపోతే, సంగీతం కళలు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో క్షణం ఆలోచించండి. ఇలాంటప్పుడు అవసరమయ్యే శక్తి ఎవరిదంటే అదే సరస్వతీదేవి శక్తి. ఈరోజు మనం సరస్వతీదేవి అవతారం గురించి తెలుసుకుందాం. బ్రహ్మ సృష్టి ప్రారంభించాడు, కానీ శబ్దం, వాక్కు, విద్య లేకుంటే సృష్టి అసంపూర్ణం. ఆయన హృదయ కమలం నుండి వెలువడిన జ్ఞానరూపిణి సరస్వతి. అందుకే ఆమెను వాగ్దేవి, జ్ఞానదేవి అంటారు. ఆమె ప్రతీకలు కేవలం ఆయుధాలు కాదు, వీణ, పుస్తకం, జపమాల, కమలం. వీణ సంగీతం, కళలకు ప్రతీక. పుస్తకం విద్య, వేదం, విజ్ఞానానికి ప్రతీక. జపమాల ఏకాగ్రత, ధ్యానంకి ప్రతీక. కమలం పవిత్రత, నిజాయితీకి ప్రతీక. హంసవాహనం నిజాన్ని అబద్ధం నుంచి వేరు చేసే బుద్ధి. సరస్వతి లేకుంటే చదివినా గుర్తుండదు, మాటల్లో స్పష్టత ఉండదు, కళలు, సంగీతం మాయమైపోతాయి. చివరికి జీవితం అజ్ఞాన చీకట్లో మునిగిపోతుంది. దుర్గాదేవి శక్తులలో ఒక శాంతి రూపం సరస్వతీదేవి రూపం. ఆమె యుద్ధం చెయ్యదు, కానీ అజ్ఞాన రాక్షసుణ్ణి జ్ఞానంతోనే జయిస్తుంది. ప్రతి ఒక్కరి లోపల సరస్వతి ఉంది. మన జీవితంలో జ్ఞానం లేకుంటే మనం చీకటిలో ఉంటాం. సరస్వతీదేవిని పూజించడం అంటే జ్ఞానం పట్ల గౌరవం కలిగి ఉండడం. కాబట్టి మీరు చదువుతున్నప్పుడు, ఏ కళ నేర్చుకుంటున్నప్పుడైనా కూడా అది ఆమె ఆశీర్వాదమని గుర్తుంచుకోండి. జ్ఞానం మాత్రమే సరిపోదు, దాన్ని సత్యం వైపు మలిచే వివేకం కూడా కావాలి. అదే సరస్వతీదేవి కటాక్షం. పురాణాల్లోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. జ్ఞానం ఉన్నా సరస్వతి కటాక్షం లేకపోతే ఎలా వినాశనం కలుగుతుందో చూద్దాం. రావణుడు శాస్త్రాల్లో, జ్ఞానంలో అతి నిపుణుడు. తంత్ర, వేద, ఆయుధ శాస్త్రాలు అన్నీ తెలుసు. అహంకారం, స్వార్థం కారణంగా సరస్వతీదేవి కటాక్షం దూరమైంది. జ్ఞానం ఉన్నా దాన్ని దోషపూర్వకంగా వాడాడు. సీతాదేవిని అపహరించి రాముని చేతిలో మరణించాడు. భస్మాసురుడి గురించి చూస్తే ఆయన శివుని ఆశీర్వాదంతో ఒక ప్రత్యేక వరం పొందాడు. తన చేతిని ఎవరి తలపై పెట్టినా కూడా వారు భస్మం అవ్వాలి అని వరం పొందాడు. కానీ జ్ఞానం లేదు. ఆ వరాన్ని సరిగ్గా వాడుకోలేక తానే నాశనమయ్యాడు. ఇక కౌరవులు, పాండవుల గురించి చూస్తే గురుకుల విద్య ద్వారా అన్ని శాస్త్రాలు నేర్చుకున్నారు. కానీ లోభం, అహంకారం కారణంగా సరస్వతి ఆశీర్వాదం దక్కలేదు. కురుక్షేత్ర యుద్ధంలో ఘోరంగా ఓడిపోయారు. కంసుడు రాజ్యవంతుడు కావడం, శక్తి, అవగాహన అన్నీ ఉన్నాయి. భయభీతి, అహంకారం మరియు కృష్ణుడిపై పెరిగిన క్రోధం కారణంగా సరస్వతి కటాక్షం దూరమైంది. జ్ఞానం ఉండి కూడా వివేకం లేకుండా ఉపయోగిస్తే అది నష్టానికి దారితీస్తుంది. సరస్వతీదేవి కటాక్షం అంటే కేవలం పుస్తకాలు చదవడం కాదు, అది సత్యాన్ని తెలుసుకోవడం, సత్యాన్ని నిలబెట్టడం, అహంకారం విడిచిపెట్టడం. విద్య, వినయం మరియు వివేకం ఉన్న చోట సరస్వతి కటాక్షం నిజంగా దక్కుతుంది. విద్య ఉన్నా ఈ మూడు లేకపోతే పురాణాల్లో లాగే మన జీవితాల్లో కూడా వినాశనమంతా కేవలం విద్య కోసం కాదు, నిజమైన జ్ఞానం, సత్యాన్ని నిలబెట్టే శక్తి కోసం సరస్వతీదేవిని ప్రార్థిద్దాం.
మనమే.
ఆ అమ్మవారి ఆశీర్వాదంతో మీ జ్ఞానం శక్తిగా మారి మీ జీవితం వెలుగులో నిండిపోవాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.